యోసేపు నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానింపక ఇష్టము లేక రహస్యముగా పరిచయించుటకు నిశ్చయించెను. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
Amen.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు యావత్ ప్రపంచం మన తల్లేని శ్రీ సభ పునీత యోసేపు జోజప్ప గారి పండుగను కొనియాడుతూ ఉంది. పునీత జోజప్ప గారు మన కుటుంబాలకు పాలక పునీతుడు. క్రైస్తవ కుటుంబాలకు ఆయన పాలక పునీతుడు. ఎందుకంటే ఆయన స్ఫూర్తిని మనము మన కుటుంబాలలో మనము జీవించాలి. బాధ్యతమైనటువంటి వ్యక్తిగా, ఒక తండ్రిగా, ఒక భర్తగా దేవుడిచ్చినటువంటి బాధ్యతను, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క దేవుడిచ్చినటువంటి ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ, బాధ్యతను ఎంత విశ్వాసంతో ఆయన ఆయన జీవితంలో పాటించాడో అటువంటి రీతిలో మనము కూడా పాటించాలని మన తల్లిని శ్రీ సభ ఈరోజు ఆయనను మన కుటుంబాలకు పాలక పునీతుడిగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మంచి మరణాన్ని పొందటానికి ఎవరైనా మంచి మరణం పొందాలంటే పునీత జోజప్ప గారికి ప్రార్థన చేయాలి. ఆయన పాలక పునీతుడు, మంచి మరణం పొందాలి. అందరూ కోరుకునేది అదే. ఏదో ఒక ఇటువంటి పరిస్థితుల్లో, దుఃఖమైనటువంటి పరిస్థితులు కాకుండా మంచి మరణాన్ని మన అందరికీ రావాలంటే పునీతుడిని ప్రార్థన చేయాలి. అదేవిధంగా శ్రామికుల శ్రమించే వారి కోసం శ్రామికులందరికీ ఆయన పాలక పునీతుడు. అదేవిధంగా మన శ్రీ సభకు సంరక్షకుడు, మన తల్లి అయిన శ్రీ సభను సంరక్షించేటువంటి వాడు. అదేవిధంగా ఆయన రక్షకుని సంరక్షకుడుగా మనము గౌరవిస్తాం. అనేకమైనటువంటి బిరుదులను కలిగినటువంటి వాడు మన పునీత జోజప్ప గారు. మనం ఎక్కువగా మరియ తల్లికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తాం. మరియ తల్లికి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో అదే ప్రాముఖ్యత మన పునీత జోజప్ప గారికి కూడా మనం ఇవ్వాలి.
మనం అందరం ఎక్కువగా మరియ తల్లికి మధ్యస్థ ప్రార్థన కోరుకుంటాం. కానీ మనం ఒకటి మర్చిపోతాం, ఆమెతో పాటు పునీత జోజప్ప గారిని కూడా మనము మధ్యస్థ ప్రార్థనని కోరుకోవాలి. నాకు గురువైన కొత్తలో లిటిల్ సిస్టర్స్ ఆఫ్ పువర్ అని విజయవాడలో ఉండేవారు. వాళ్ళకి నేను ప్రతి వారంలో గురువారం వాళ్ళ వాళ్ళు చూసుకున్నటువంటి వృద్ధులకు వడకాలు ఇస్తూ ఉండేవాడిని, అంటే ప్రార్థన జరుపుతూ ఉండేవాడిని. అప్పుడు ఈ సిస్టర్లు గారు ఈ యొక్క వృద్ధులకు వాళ్ళు ఏం చేస్తూ ఉండేవారంటే, ఇంటింటికి వెళ్ళి షాప్కి షాప్కి వెళ్ళి వాళ్ళు భిక్షం అడిగేవాడు. ఇంటింటికి తిరిగి ఈ వృద్ధులను పోషించాలంటే ఎవరో ఒక్కొక్కరు సహాయం చేయాలి కదా. మరి ఆ విధంగా వారు ఇంటింటికి వెళ్ళి భిక్షం అడిగేవాడు. వాళ్ళు చెప్పినటువంటి నాకు ఒక మహత్తమైనటువంటి కార్యం ఏమిటంటే, వాళ్ళ యొక్క సంచిలో పునీత జోజప్ప గారి పటం ఉండేదంట, స్వరూపం, చిన్న స్వరూపం. ఆ స్వరూపం సంచిలో ఉంటే ఎవరిని ఏది అడిగినా వాళ్ళు కాదనకుండా ఇచ్చేవాడు. సహజంగా మనం ఎవరైనా దగ్గరికి వెళ్తే అంత తొందరగా ఎవరు, కొంతమంది చేదరించుకుంటారు, కోపడతారు. కానీ వా సిస్టర్ల గారు నాకు చెప్పింది ఏంటంటే, పునీత జోజప్ప గారి యొక్క చిత్రపటం కానీ ఆ యొక్క స్వరూపం కానీ వాళ్ళ యొక్క సంచిలో ఉంటే వాళ్ళకి ఆ రోజు పండగే. అప్పటి నుండి నాకు ఆ రోజు నాకు ఇచ్చినటువంటి చిన్న స్వరూపం, జోజప్ప గారి స్వరూపం నాకు రెండు వేల తొమ్మిదిలో సిస్టర్లు గారు ఇచ్చారు. రెండు వేల ఆరులో, నేను రెండు వేల ఐదులో గురువు అయ్యాను. రెండు వేల ఆరులో నాకు చిన్న స్వరూపం ఇచ్చారు. అది ఇప్పటికీ నా వాలెట్లో ఉంటుంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా వాలెట్ ఎప్పుడూ తరిగిపోదు. పది రూపాయలు ఉన్నాయంటే బయట తీసానంటే మళ్ళీ ఏదో రకంగా మహత్యంగా ఆ యొక్క నా వాలెట్లోకి డబ్బులు. Praise the Lord. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైనటువంటి సహోదరులారా, పునీత జోజప్ప గారిలో ఉన్నటువంటి అంత మహిమ, మహత్యం. కుటుంబంలో ఏ సమస్యలు వచ్చినా మీరు ఆయనకు ప్రార్థన చేయండి, తప్పనిసరిగా మీ యొక్క ఇబ్బందులను తీర్చేటువంటి గొప్ప తండ్రి.
అందుకనే పునీత థామస్ అక్వినాస్ గారు అంటారు, ఆయన ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, కొంతమంది పునీతులకి దేవుడు ఒక వర ఒక వర ఒక అనుగ్రహాన్ని ఇస్తాడు. కొంతమంది పునీతులు మనం ప్రార్థన చేస్తే ప్రతి ఒక్క ఏదన్నా అనారోగ్యం ఉన్నప్పుడు ఒక పునీతునికి ప్రార్థన చేస్తాం. అదేవిధంగా మనకి మన దగ్గర ఏమన్నా మనం పోగొట్టుకుంటే మనకి గుర్తొచ్చే పునీతుడు ఎవరు? పాదువాపురి అంతోని గారి. సో మనం పోగొట్టుకున్నప్పుడు ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన మధ్యస్థ ప్రార్థన ద్వారా మనకి మళ్ళీ తిరిగి పొందుతామనేటువంటి విశ్వాసం, నమ్మకం అందరిలో ఉంది. అది ఒకటే. కానీ మనకి ఏదైనా ఈ పోగొట్టుకున్నటువంటి విషయం కాకుండా దేని గురించి అయినా మనం ప్రార్థన చేయాలంటే మీ యొక్క కుమారుడికి వివాహం జరగాలి, మంచి సంబంధం కావాలి, పాదువాపురి అంతోని గారికి ప్రార్థన చేయగలరా? చేస్తామా? ఎందుకంటే ఆ శక్తి ఆయనలో లేదు. దేవుడిచ్చినటువంటి ఒకే ఒక వరం ఆయనకేంటి? పోయిన వస్తువుల్ని ఎతికి తీసుకురావటం అంతే. కానీ మన పునీతుడు జోజప్ప గారికి ఎటువంటి విషయం గురించి అయినా మీరు ప్రార్థన చేయండి, తప్పనిసరిగా దేవుడు ఆయన యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనము పొందుతామనేటువంటిది దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి ఆ యొక్క శక్తి. Praise the Lord, praise the Lord. అదేవిధంగా చిన్న తెరేసమ్మ గారు కూడా చెప్తూ ఉన్నారు, నా జీవితంలో నేను ఏది అడిగినా అది కాదనకుండా నాకు పునీత జోజప్ప గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా నేను పొందాను, నేనే సాక్ష్యం అని ఆమె చెప్తూ. మరి అటువంటి మహాశక్తి కలిగినటువంటి మన పునీతుడు జోజప్ప గారు ఈరోజు ప్రత్యేకంగా మన తల్లి అనే శ్రీ సభ ఈ యొక్క మహోత్సవాన్ని కొనియాడుతూ ఆయన నుండి మన జీవితంలోనికి అన్వయించుకోవాల్సినటువంటి తొమ్మిది విషయాల గురించి మనం ధ్యానిస్తున్నాం. మొట్టమొదటిది, ప్రియమైనటువంటి సహోదరులారా, జోజప్ప గారు దేవుని యొక్క స్వరాన్ని ఆలకించారు. దేవుని యొక్క స్వరాన్ని ఆలకించారు. ఆలకించి అక్కడితో ఆగిపోలేదు, ఆలకించి ఆచరించారు. దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞ ఆయన బహిరంగముగా మరియ తల్లిని బయట పెట్టడం, మరియ తల్లిని ఆమెను బహిరంగంగా అవమానించడానికి ఆయనకి ఇష్టం లేకుండా రహస్యముగా విడనాడటానికి ఆయన ప్రయత్నిస్తూ ఉంటే ఆయనకు దేవదూత కలలో కనపడి కలలో ఆయనకు ఈ యొక్క దేవుని యొక్క చిత్తాన్ని ఆయనకు చెప్పినప్పుడు శిరసా వహించాడు. చూడండి, ఆయన ఆలకించాడు, దేవుని యొక్క స్వరాన్ని ఆలకించాడు, దేవుని యొక్క చిత్తాన్ని ఆలకించాడు, దేవుని యొక్క ఆజ్ఞను ఆలకించాడు. దానిని శిరసా వహించి తన జీవితంలోనికి ఆలకించాడు కాబట్టి దానిని నె- నెరవేర్చాడు, కార్యరూపం దాల్చాడు. అది మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. మనం కూడా దేవుని వాక్యాన్ని చ- ఆలకిస్తాం, గురువుల ద్వారా దేవుని యొక్క సందేశాన్ని ఆలకిస్తాం, కానీ దానిని మన జీవితంలో కార్యరూపం దాల్చాలి మొట్టమొదటిది. రెండవది ప్రియులారా, జోజప్ప గారు ఒకరి మీద నింద వేయటానికి ఇష్టపడలేదు. ఆయన నింద వేయటానికి ఇష్టపడలేదు, ఒకరి మీద నింద వేయలేదు. ఆదిలో మనం చూసినట్లయితే ఆదాము అవ్వ ఒకరి మీద ఒకరు నింద వేసుకున్నారు, నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు. కానీ పునీత జోసెఫ్ గారు ప్రియులారా, ఆయన ఎవరిని, ఆమె మరియ తల్లిని కానీ ఎవరిని కానీ ఆయన నిందించలేదు, నిందించటానికి ఇష్టపడలేదు. అది మనం తెలుసుకోవాలి. మూడవది, జోజప్ప గారు బాధించ బాధించటానికి సిద్ధముగా ఉన్న బాధించేటువంటి వ్యక్తి కాదు, ఎవరిని బాధ పెట్టేటువంటి మనస్తత్వం కాదు ఆయన. ఆయన మాటల ద్వారా కానివ్వండి, ఆయన యొక్క నడవడిక కానివ్వండి, ఆయన యొక్క క్రియల ద్వారా ఎవరిని బాధ పెట్టలేదు. ఆయన సైలెంట్ సఫరర్. ఏ విషయంలో కూడా ఆయన బాధ పెట్టలేదు ఎవరిని, ఆయనే బాధపడ్డాడు. మానసికంగా శారీరకంగా తనలో తానే ఆయన అనుభవించాడు. అది గొప్ప విషయం. మనం కూడా మన జీవితంలోకి అన్వయించుకోవాలి. నాలుగవది, జోజప్ప గారు మరియమాత క్షేమాన్ని కోరాడు. యేసు ప్రభు యొక్క క్షేమాన్ని కోరినటువంటి వ్యక్తి. అటువంటి శీతాకాలంలో హేరోదు వల్ల శిష్యునకు యేసు ప్రభుకు హాని ఉన్నదని తెలిసినప్పుడే రాత్రికి రాత్రే మరియ తల్లిని యేసయ్యను ఈజిప్టునకు తీసుకుపోయాడు. తాను కష్టపడ్డాడు, ఎదుర్కొన్నాడు అనేకమైనటువంటి శ్రమలు. కానీ మరియ తల్లిని మన యేసు ప్రభుకి ఎటువంటి ఇబ్బందులు కలిగించలేదు. ఐదవది, ప్రియమైనటువంటి సహోదరులారా, జోజప్ప గారికి బాధ్యతలు చక్కగా నెరవేర్చారు.
ఆయన దేవుడిచ్చినటువంటి బాధ్యతను చక్కగా నెరవేర్చారు. చివరి వరకు చివరి వరకు ఆయన నెరవేర్చారు. ఆరవది, జోజప్ప గారు దేవదూత చెప్పినటువంటి దైవ సందేశాలను విశ్వసించాడు. చూడండి, ఇక్కడ మరియ తల్లికి జోజప్ప గారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటంటే, మరియ తల్లికి దేవమాత దేవమాతకి మరియ తల్లికి గాబ్రియేలు దూత ప్రత్యక్షమై ప్రత్యక్షమై దేవుని యొక్క సందేశాన్ని మరియ తల్లికి ఇస్తే, జోజప్ప గారికి దేవ దేవదూత ప్రత్యక్షమైందండి? అవలేదు. ఏ విధంగా దేవుని యొక్క సందేశం వచ్చింది? ఆయన యొక్క కలలో. అయినప్పటికీ అది దేవుని యొక్క సంకల్పమని జోజప్ప గారు విశ్వసించాడు. ఏడవది, ప్రియమైనటువంటి సహోదరులారా, జోజప్ప గారు ఆయన తన కుటుంబము గురించి ఏ బాధనైనా పొందడానికి ముందుకు వచ్చాడు. ఎదురు ఎదురైనా దాన్ని చేయడానికి ముందుకు వచ్చాడు. చివరిగా ప్రియమైనటువంటి సహోదరులారా, మనం తెలుసుకోవలసినటువంటిది, జోజప్ప గారు ఆయన భక్తి కలిగినటువంటి వాడు. విశ్వాసమే కాకుండా దైవభక్తి కలిగినటువంటి వాడు. దైవం దేవుడంటే భయభక్తులు కలిగినటువంటి వాడు కాబట్టే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు. మరి దైవభక్తి కలిగినటువంటి వాడు ఐదు ముఖ్యమైనటువంటి విషయాలు మనం నేర్చుకోవాలి. మొట్టమొదటిది, దేవుణ్ణి నమ్మాలి. మనం దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉన్నామంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? దేవుణ్ణి నమ్మాలి. రెండవది, దేవుని యొక్క వాక్యం ఎరిగిన వారై ఉండాలి. మనం దేవుని భయభక్తులు కలిగినటువంటి వారమైతే దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగిన వారమై ఉండాలి. మూడవది, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. దైవభక్తులు అంటే ఎవరు ఉండాలి? ఈ నలభై రోజులు కాదు, ఉపవాసాలు చేయటం, ప్రార్థన చేయటం, పుణ్యకార్యాలు చేయటం. ప్రాయ భయభక్తులు కలవారంటే ఎప్పుడూ నలభై ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ నలభై రోజులే కాదు, ఎప్పుడైనా చేయాలి. నాలుగవది, ప్రియమైనటువంటి సహో సహోదరులారా, దైవభక్తి కలవారు బంధాలను నిర్మిస్తారు. బంధాలను నిర్మిస్తారు. బంధాలు బంధాలకు ప్రాముఖ్యత ఇస్తారు. చివరిగా దైవభక్తులు కలిగినటువంటి వారు దేవుని యొక్క సేవ చేస్తూ ఇతరులకు సేవ చేయటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మరి ఇటువంటి మంచి గుణాలను మనం కూడా నేర్చుకుని పునీత జోజప్ప గారి లాగా నీతిమంతులుగా, భక్తిమంతులుగా, పుణ్యమంతులుగా జీవించడానికి ప్రయత్నిద్దాం.